ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
వినాయక నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘం తూంకుంట పరిధిలోని శామీర్ పేట్ పెద్ద చెరువులో గణనాథులను ప్రశాంతంగా నిమజ్జనం చేయడం జరుగుతుందని తూంకుంట మున్సిపాలిటీ కమిషనర్ వెంకట గోపాల్ తెలిపారు. వినాయక నవరాత్రి ఉత్సవాల నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల వినాయకులను నిమజ్జనం చేయడం జరిగిందని, చివరి రోజు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు వందల యాభై వినాయకులను నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు. రేపు పొద్దున వరకు మరో రెండు వందల వినాయకులు నిమజ్జనానికి రావచ్చని అంచనా వేశామని తెలిపారు.
थोड़ा భయ్యా విగ్రహాలు పెడతారంట. అమ్మ కొంచెం కొంచెం దయచేసి భక్తులందరూ వెనక్కి రావాలి. దానివల్ల భక్తులందరూ వెనక్కి రావాలి. ట్రైన్ల కాడ నిలబడొద్దండి దయచేసి.
నవరాత్రి ఉత్సవాలు వినాయక నిమజ్జన ఏర్పాటు రెండు వేల ఇరవై నాలుగు తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని శామీర్పేట పెద్ద చెరువు వద్ద ఈ యొక్క గణనాథుడి యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు నుంచి మొదలుకుంటే ఈరోజు పదకొండవ రోజు వరకు రమారమి మూడు వేల పైచీలకు వినాయక విగ్రహాలను ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. పెద్ద చెరువు కట్ట లోపల గణనాథుని గంగమ్మ ఒడిలోకి ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని శాఖల సమన్వయంతో వివిధ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖనే కానీ, అదేవిధంగా విద్యుత్ శాఖ, మున్సిపాలిటీ, అదేవిధంగా ఆర్అండ్బి శాఖ, అందరూ అన్ని శాఖల సమన్వయంతో అన్ని శాఖల సిబ్బంది మరియు అధికారులు నిరంతర పర్యవేక్షణ చేస్తూ ఇరవై నాలుగు గంటలు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈరోజు ఈ పెద్ద చెరువు కట్ట వద్ద ఈ అన్ని ఏర్పాట్లు చేసి మూడు క్రేన్లను కానీ, అదేవిధంగా మహిళలకు పురుషులకు సపరేట్గా శౌచాలయాలు కానీ, మెడికల్ క్యాంపు కానీ, అదేవిధంగా లైటింగ్ కానీ, బారికేడింగ్ కానీ ఏర్పాటు చేసి ఈరోజు ఎప్పటికప్పుడు అధికారుల సమన్వయంతో సూక్ష్మంగా మైక్రో లెవెల్లో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఈరోజు వినాయక ఈ నిమజ్జన ఏర్పాట్ల కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు శామీర్పేట చెరువుకు ఒక గొప్ప పెద్ద చరిత్ర ఉంది. ఇక్కడ చుట్టుపక్కల మండలాల గ్రామాల నుంచే కాకుండా జిహెచ్ఎంసీ పరిధిలోని ఈరోజు తెలుసుకుంటే ఎల్బీ నగర్ నుంచి కానీ, మెహదీపట్నం నుంచి కూడా కానీ ఈరోజు వినాయక విగ్రహాలు ఇక్కడికి నిమజ్జన కార్యక్రమానికి వస్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా చాలా సమన్వయంతో అందరూ చాలా ఓపికగా ఇక్కడ ఉండే అధికారులకు కానీ సిబ్బందికి కానీ సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చిన్నపిల్లలను, మహిళలను జాగ్రత్తగా చూసుకొని చిన్నపిల్లలను మాత్రం చెరువు కట్ట వద్దకు తీసుకురావద్దని చెప్పేసి పదే పదే ఈరోజు ప్రభుత్వం తరఫున, ప్రభుత్వ యంత్రాంగం తరఫున మేమందరం కూడా అప్పీల్ చేస్తున్నాము. ఇక్కడ చిన్న చిన్న సెల్ ఫోన్లు కానీ, చిన్న చిన్న పర్సులు కానీ దొంగలే దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ ఎవరికి వారు వారి సామాన్ను స్వీయ పర్యవేక్షణలో స్వీయంగా రక్షించుకోవాలని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా సిబ్బందికి, అధికారులకు సహకరించాలని కోరుతున్నాం. Thank you. వరకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల విగ్రహాలైనాయి. దాదాపుగా పొద్దు నుంచి రెండు వందల యాభై పైచీలకు విగ్రహాలైనాయి. రేపు ఉదయం వరకు కూడా దాదాపు ఈ రోజు ఉదయం పది గంటల వరకు కూడా విగ్రహాల ఏది వరుస క్రమం అనేది మనకు కొనసాగుతుంది. రేపు కూడా ఇదే విధంగా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఇంకా ఈరోజు ఒక ఐదు వందల విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయని చెప్పేసి మేము అంచనా వేయడం జరిగింది.
అమ్మో, ఇంత పెద్దదా?